గణపతే నమ, గురుభ్యో నమ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫలితము గురించి మనం ఆశించకుండా పనులు చేయాలండి. అవునండి, ఈరోజు టాపిక్ దాని గురించే. ఏంటంటే మనం కష్టపడుతూ ఉంటాము, ఫలితాన్ని ఆశిస్తాము. ఇప్పుడైతే అందరూ చాలా వరకు అదే, ఏమండి నేను ఇంత కష్టపడుతున్నాను, నీ పూజలు చేస్తున్నాను, నాకు ఫలితం రావట్లేదండి, నేను ఇంత సంపాదించినా నేను ఇల్లు వాకిలి లేకుండా ఉన్నానండి అని బాధపడుతూ ఉంటారండి. ఇదే ప్రశ్న శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు కూడా ఇదే ప్రశ్న వేస్తాడు. వేసినప్పుడు ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. నీవు దీనికి అర్థం ఏంటంటే, నీ పని చేయడంలోనే నీకు హక్కు ఉంది, ఫలితం ఆశించే హక్కు నీకు లేదు అని ఆయన వివరిస్తారు. మనం కూడా ఎప్పుడైతే ఫలితాన్ని ఆశించకుండా చేస్తామో మనకి శాంతి, సంతోషం కలుగుతుంది. ఎప్పుడైతే పనిని ఫలితాన్ని ఆశిస్తూ పని చేస్తామో అశాంతి ఏర్పడుతుంది. రిజల్ట్ కోసం పని చేస్తే ఏమవుతుంది చెప్పండి? భయము, నిరాశ, నిస్పృహ, టెన్షన్ పెరుగుతుంది. అరే ఇది నేను చేస్తున్నానే, నాకు ఫలితం వస్తుందో రాదో, ఎలా ఒకవేళ రాకపోతే అని ఒక న్యూనత భావం, భయం ఏర్పడుతూ ఉంటుంది కదా. ఫలితం అనేది దైవ నిర్ణయం అండి, కాలానికి తగ్గట్టు ఉంటుంది, పరిస్థితులు ప్రభావం కూడా ఉంటుంది ఫలితానికి కదా. ఒక రైతు ఉన్నాడు, పొలంలో దున్ని విత్తనాలు వేస్తాడు. వర్షము దైవం మీద ఆధారపడుతుంది పడతాడు కదా. అతను ఫలితం ఆశిస్తూ వస్తుందో రాదో అనుకుంటూ, రాకపోతే అనుకుంటూ విత్తనం వేయకపోతే కాదు, తన పనేదో తను చేస్తాడు, తన కర్తవ్యమేదో తను నిర్వర్తిస్తాడు. మనం కూడా అంతేనండి, మన పనేదో శ్రద్ధగా చెయ్యాలి. ఎప్పుడైతే ఫలితం మీద, రిజల్ట్ మీద, లాభం మీద ఆశించామో పని మీద ధ్యాస తగ్గుతుంది, ఆ పని కాస్త భ్రష్టు పడుతుంది. అలా కాకుండా ఫలితం కరెక్ట్గా వస్తుంది, అది స్వామి చూసుకుంటాడు, కాలమే నిర్ణయిస్తుంది అని కాలానికి దైవానికి వదిలేసి మన పనేదో మన కర్తవ్యమేదో మనం నిర్వర్తించి చేస్తే విజయం తథ్యం. భగవద్గీతలో కూడా ఇలాగే చెప్పారు పరమాత్మ. గీత అనేది జీవన జీవన సారం అండి, జీవితానికి నేర్పించే పాఠం, భక్తి కాదు, అది జీవిత సారం.
ఏ పని చేసినా ఆయన పనిగా, ఆయన మనకిచ్చిన పనిగా భావించి ఆ నిర్ణయం ఏదో స్వామి నిర్ణయానికి వదిలేసి మనం పనులు చేసుకుందాము. అలాగే ముందుకు వెళదాము, సక్సెస్ సాధిద్దాము. ఈ రోజు కాకపోవచ్చు, రేపు మనదే అవుతుంది. మన కష్టానికి తగ్గ ఫలితం కాలమే నిర్ణయిస్తుంది. ఉంటాను. ఈ మీనా, మీ మీనా.